Hello everyone, welcome back to our channel akkabavavlogs. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. అంటే ఒక యూస్ఫుల్ యాప్ గురించి అయితే చెప్పబోతున్నాను. నాకు ఇది తెలిసి nearly eight months or nine months to one year అవుతుంది అంతే. అంటే మనం స్కిన్ కేర్ చేసుకోవాలి అన్నా ఆర్ అదర్వైజ్ ఏదైనా ప్రోడక్ట్స్ ట్రై చేయాలి అనుకున్నా అంత ఎక్కువ అంటే మంచి మంచి బ్రాండ్సే ట్రై చేయాలి అనుకుంటాం కదా, స్కిన్కి పడుతుందో లేదో అని. బట్ అలా అని పెద్ద బ్రాండ్స్కి వెళ్తే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి కొనాల్సి ఉంటుంది. అది కొన్న తర్వాత మళ్ళీ అది స్కిన్కి పడకపోతే మనకు అబ్బాయి ఇంత డబ్బులు పెట్టుకొని వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంది. ఇటు వాడలేము అటు ఉండలేము. అలా కాకుండా ఒక యాప్ ఉందన్నమాట. ఆ యాప్లో ట్రయల్ ప్రోడక్ట్స్, శాంపిల్ ప్యాక్స్ ఉంటాయి. అవి మనం జస్ట్ ట్రై చేసుకొని అది మన స్కిన్కి పడింది అనుకోండి పెద్ద ప్యాక్స్ కొనుక్కోవచ్చు. అదే యూజ్ అవ్వలేదు అనుకుంటే మనం ఇంకా ట్రయల్లో జస్ట్ యూజ్ చేసుకోవచ్చు. ఆ యాపే smytten app అనమాట. నాకు ఇది తెలిసి eight months to one year ఆ టైంలో అయి ఉంటుంది అంతే నాకు. బట్ ఈ యాప్ అనేది టూ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నట్టుంది. అయితే నేను ఆ smytten app నుంచి తెప్పించిన ట్రయల్ ప్రోడక్ట్స్ ఇవి. దానికి జస్ట్ మనం షిప్పింగ్ ఛార్జెస్ పే చేస్తే చాలు. ఆ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మళ్ళీ మనకి రిటర్న్ వచ్చేస్తాయి కొన్ని డేస్ తర్వాత. మళ్ళీ దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ ఏమైనా ట్రయల్ ప్రోడక్ట్స్ తీసుకోవాలి అన్నా ఆర్ ఏ ప్రోడక్ట్స్ తీసుకోవడానికైనా ఎంతో కొంత పర్సంటేజ్కి అది యూజ్ అవుతుంది. అయితే జస్ట్ దాని షిప్పింగ్ ఛార్జెస్ కూడా two thirty rupees. Two thirty రూపీస్కి కొన్ని పాయింట్స్ అని మనకి ఇస్తారు. దాన్ని బట్టి మా ప్రోడక్ట్స్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది, మనం ఏ ప్రోడక్ట్ యూజ్ చేద్దాం అనుకుంటున్నామో అవి. అయితే ఈ smytten యాప్లో మంచి మంచి బ్రాండ్సే ఉంటాయి. అంటే పెద్ద పెద్ద brands like Mamaearth, Wow, Dot and Key, Plum, Just Herbs ఇలా అనమాట. మంచి ప్రోడక్ట్స్, మంచి మంచి బ్రాండ్స్వే ఉంటాయి. అందులో మనం నచ్చిన ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. అయితే ఇంకా లేట్ చేయకుండా నేను టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నానో చూపిస్తాను చూడండి. నాకు టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, ఆ పాయింట్స్లో నేను ఏ పాయింట్స్కి ఏవేవి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్ కూడా మనకి రిటర్న్ వస్తుంది. నేను ట్రయల్ పాయింట్స్లో తీసుకున్న ఫస్ట్ ప్రోడక్ట్ అయితే ఇదే, మామాఎర్త్ది. ఇది Mamaearth vitamin C daily glow face cream అనమాట. నేను ఎప్పటి నుంచో మామాఎర్త్ ప్రోడక్ట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు ఒక్క ప్రోడక్ట్ కూడా ట్రై చేయలేదు మామాఎర్త్ నుంచి. సో అవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి, అది పడుతుందో లేదో స్కిన్కి తెలియదు కదా. ఇదైతే ట్రయల్ పాయింట్స్లో వచ్చింది, సరే యూజ్ చేద్దాం అనుకున్నాను. నాకు ఇది ఎన్ని గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ ప్రోడక్ట్. మనకి ఇది ఒక one week or ten days అలా పైన వస్తుంది. మనకి ఈ లోపు కొంచెమైనా డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఇది యూజ్ చేసేటప్పుడు, అందుకనే నేను తీసుకున్నాను. హా, మీకు ఇంకొక విషయం చెప్పలేదు కదా, టూ థర్టీ ఫైవ్ రూపీస్కి షిప్పింగ్ ఛార్జెస్ అని చెప్పాను కదా. ఫస్ట్ టైం మనం యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు సిక్స్ ట్రయల్ పాయింట్స్ అనేవి ఇస్తారు ఫ్రీగా. ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ఇంకొక సిక్స్ ట్రయల్ పాయింట్స్ వస్తాయి, టోటల్గా ట్వెల్వ్ ట్రయల్ పాయింట్స్. ఇప్పుడు ప్రోడక్ట్ పక్కన ఈ ఈ ప్రోడక్ట్కి ఎన్ని ట్రయల్ పాయింట్స్ యూజ్ చేయొచ్చు అనేది ఉంటుంది. దీనికైతే వన్ ట్రయల్ పాయింటే ఉంది. నేను మ్యాక్సిమం అన్ని వన్ వన్ ట్రయల్ పాయింట్ ఉన్నవి చూస్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ ప్రోడక్ట్స్ వస్తాయి, ట్రై చేయొచ్చు. అందులో మనకి ఏది పడిందో తెలిస్తే దాన్ని బట్టి మనం పెద్ద ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు అని. అయితే ఇదైతే నాకు వన్ ట్రయల్ పాయింటే పడింది.
ఇగోండి, ఇది ఒకటి. అందులో అలా నాకు మొత్తం టెన్ ఐటమ్స్ వచ్చాయి. అవి కాక ఇంకా ఫ్రీ వచ్చాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది విటమిన్ సి ఫేస్ క్రీమ్ అనేది మనకు వన్ ట్రయల్ పాయింట్కి వచ్చింది. మొత్తం ట్వెల్వ్ ట్రయల్ పాయింట్స్ అని చెప్పాను కదా, అందులో ఒకటైతే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్కి వచ్చేటప్పటికి ఇదిగోండి బీట్రూట్ లిప్ స్క్రబ్. ఇది లిప్ స్క్రబ్ అనమాట. ఇది నేను అంటే లిప్స్ బ్రైట్నింగ్ చేయడానికి, ఒకవేళ పిగ్మెంటేషన్ ఉన్నా సరే యూజ్ అవుతుంది అనేటట్టు ఉంది. ఓకే, ఇంకా ఇదైతే టూ ట్రయల్ పాయింట్స్కి వచ్చింది నాకు. ఆల్రెడీ మనం మామయ్య అవుతుంది వన్ ట్రయల్ పాయింట్కి తీసుకున్నాం కదా, ఇది ఒక టూ, మొత్తం త్రీ ట్రయల్ పాయింట్స్ అయిపోయాయి చూడండి. అంటే టూ థర్టీ ఫైవ్ రూపీస్కి మనం ఇవన్నీ చూస్ చేసుకున్నట్టు. యాక్చువల్లీ దీని రి రియల్ ఎంఆర్పి అయితే నైంటీ నైన్ రూపీస్ ఉంది దీనిపైన. జస్ట్ ఇది టూ ట్రయల్ పాయింట్స్కి వచ్చింది. నా నెక్స్ట్ థర్డ్ నెక్స్ట్ థర్డ్ ప్రోడక్ట్కి వచ్చేటప్పటికి వావ్ నుంచి బాడీ అండ్ ఫేస్ ప్యాక్ తీసుకున్నాను అనమాట. ఉప్టంది ఇదిగోండి, ఇది కూడా వన్ ట్రయల్ పాయింట్కే వచ్చింది. ఇది థర్డ్ ప్రోడక్ట్. అండ్ ఫోర్త్ ప్రోడక్ట్కి వచ్చేటప్పటికి ఆనియన్ హెయిర్ ఆయిల్ అనమాట. యాక్చువల్లీ మామాఎర్త్ నుంచి ఈ హెయిర్ ఆయిల్ అనేది, ఆనియన్ హెయిర్ ఆయిల్ అనేది బాగా వర్క్ అవుతుంది అని ఫుల్ రివ్యూస్ ఉండే, అందుకనే నేను ఇది ఒకటి తీసుకున్నాను. ఇది జస్ట్ ట్వంటీ ఎంఎల్ఏ. ఇది నాకు కాదు, మా మదర్ కానీ తీసుకున్నాను. అసలు నా హెయిర్కి అయితే ఇది సరిపోదు, ఒక్క ట్రిప్కే వస్తుంది. ఎలా ఉంటుందో చూద్దాం. జస్ట్ వన్ ట్రయల్ పాయింటే కదా అని తీసుకున్నాను. ఇది మన ఫోర్త్ ప్రోడక్ట్. అంటే ఇప్పటికీ మనకి ఫోర్ ప్రోడక్ట్స్కి ఫైవ్ ట్రయల్ పాయింట్స్ అయ్యాయి. మొత్తం ట్వెల్వ్ ట్రయల్ పాయింట్స్ అని చెప్పాను కదా, రిమైనింగ్ తర్వాత చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం ఈ ట్వెల్వ్ ట్రయల్ పాయింట్స్తో పాటు ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ ఐటమ్స్ బిలో థర్టీ నైన్ రూపీస్కి, టెన్ రూపీస్కి, ట్వంటీ రూపీస్కి తీసుకోవచ్చు. అది టూ థర్టీ ఫైవ్ కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జ్ చేయాలి. అలా ఫైవ్ ఐటమ్స్ తీసుకోవచ్చు. నేను అలా ఒక ఫోర్ తీసుకున్నాను. చూడండి, మీకు చూపిస్తాను నేను ఏ ఐటమ్స్ తీసుకున్నానో. ఇదిగోండి, ఇది ఆలివ్ ఆయిల్ ఉంటుంది దీంట్లో, ఐడియా ఉంది కదా, అదే సేమ్ బేబీ మసాజ్ ఆయిల్ అనమాట. ఇదైతే నాకు జస్ట్ టెన్ రూపీస్కే వచ్చింది. చూడండి, ఇది మళ్ళీ ఎంత ఎంఎల్ తెలుసా, hundred M L. Hundred M L bottle అనేది నాకు బేబీ మసాజ్ ఆయిల్ టెన్ రూపీస్కి వచ్చింది. అంటే ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్ కాకుండా నేను ఇంకొక టెన్ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చిందనమాట ఈ ప్రోడక్ట్ కోసం. అంటే అవి ఆ ట్రయల్ పాయింట్స్తో అవి కొంటున్నాం కాబట్టి ఇది టెన్ రూపీస్కి వచ్చింది. చూడండి, జస్ట్ ఇది బేబీకే యూస్ చేయాలని కాదు, మన మనమైనా యూస్ చేయొచ్చు కదా అనేటట్టు నేను తీసుకున్నాను. ఇంకా టెన్ రూపీస్ వర్త్ ఇదంతే. అండ్ నెక్స్ట్ అలాగే నేను ఇంకొక వాలెట్ తీసుకున్నాను. ఇది థర్టీ నైన్ రూపీస్. చూడండి, చూడడానికి ఈ కలర్ అనేది ఇంకా చాలా కలర్స్ ఉండే, బట్ ఇదైతే కొంచెం లెదర్లా ఉంటుంది కదా అని స్మిటన్ది ఏవైనా చిన్న చిన్నగా క్యారీ చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. ఇది ఈ వాలెట్ అయితే జస్ట్ థర్టీ నైన్ రూపీస్కే వచ్చింది. ఇక చూడండి, ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్ కాకుండా నేను ఒక ఫోర్ ప్రోడక్ట్స్ తక్కువ కాస్ట్కి వస్తున్నాయని తీసుకున్నాను. అందులో ఇది సెకండ్ వన్ అనమాట.
ఇది క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. కాకపోతే చిన్న ప్రోడక్ట్ ఇది, చాలా చిన్న పర్స్ అనమాట. ఎప్పుడైనా మనం జస్ట్ ఇలాంటి స్కిన్ కేర్ are lipsticks కానీ ఏమైనా చిన్న చిన్న క్యారీ చేయడానికి బాగుంటుంది. మమ్మీస్కి అయితే అప్పుడప్పుడు డబ్బులు పెట్టుకోవడానికి సేవింగ్స్కి బాగుంటుంది ఇది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ట్రయల్ పాయింట్స్ చూద్దాం. ట్రయల్ పాయింట్స్లో ఈసారి సెంట్ ఆఫ్ వండర్ అని ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. పర్ఫ్యూమ్ ఇది. ఈ పర్ఫ్యూమ్ ఎలా ఉంటుందో యూస్ చేద్దామని చూడండి, రామ్సన్స్ నుంచి. ఇది నాకు ఇది కూడా నాకు వన్ వన్ ట్రయల్ పాయింటే పడింది. చాలా చిన్నది, బాగుంటే అప్పుడు ఎక్కువ తీసుకోవచ్చు కదా అని చెప్పి. టెన్ ఎంఎల్, వావ్ బాగుంది. ఇదిగోండి రామ్సన్స్ నుంచి ఇది టెన్ ఎంఎల్. ఇది కూడా నాకు జస్ట్ వన్ పాయింటే పడింది. ఇవన్నీ ట్రయల్ ప్యాక్స్ అనమాట, చాలా చిన్న చిన్న వస్తాయి. మీరు వీడియోలో చూపిస్తున్నాను కదా పెద్దగా ఉంటాయి అనుకోద్దు, అందుకే నేను ఎంఎల్స్తో సహా చెప్తాను. అంటే ఎన్ని గ్రామ్స్ వచ్చింది, ఎంత ఎంఎల్ వచ్చిందో కూడా నేను చెప్తున్నాను. ఇవన్నీ trial points. Two thirty five rupees shipping charges. అవి మళ్ళీ రిటర్న్ మన అకౌంట్లోకి వచ్చేస్తాయి. అకౌంట్లోకి అంటే smytten యాప్లోకి వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ప్లమ్ నుంచి నేను ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా వన్ పాయింటే పడింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఏంటంటే షేవింగ్ జెల్ అనమాట. జస్ట్ మనం అండర్ ఆర్మ్స్ కానీ షేవ్ చేసుకునేటప్పుడు యూస్ చేయడానికి. నేను ఇప్పటివరకు ఎప్పుడు షేవింగ్ జెల్స్ యూస్ చేయలేదు. ఎలా ఉంటుందో ట్రయల్ చేద్దామని తీసుకున్నాను. ఇది కూడా వన్ పాయింటే పడింది నాకు, వన్ ట్రయల్ పాయింటే. నేను ఇప్పటికీ మీకు ఎన్ని ప్రోడక్ట్స్ చూపించాను చూడండి. షేవింగ్ జెల్ ఒకటి, ప్లమ్ ఒకటి, అండ్ పర్ఫ్యూమ్ ఒకటి, అండ్ బీట్రూట్ స్క్రబ్ ఒకటి, హెయిర్ ఆయిల్ ఒకటి, and wow the ubtan face pack, and Mamaearth the product. మొత్తం one two three four five six seven. ఈ సెవెన్ ఐటమ్స్లో కూడా ఇది ఒక్కటే టూ ట్రయల్ పాయింట్స్, మిగిలినవన్నీ వన్ వన్ పాయింటే. అంటే మొత్తం సెవెన్ ఐటమ్స్కి ఎయిట్ ట్రయల్ పాయింట్స్ అయిపోయాయి మనకి. ఇంకా ఫోర్ ఉన్నాయి, చూద్దాం ఆ ఫోర్ ఏంటో. నిజంగా ప్రోడక్ట్స్ ట్రై చేయడానికి ఇది ఒక బెస్ట్ యాప్ అని చెప్పాలి. మీ దీంట్లో ఈ స్కిన్ కేర్ ప్రోడక్ట్సే కాకుండా మేకప్ కూడా ఉన్నాయి. అంటే మనకి ఏ షేడ్ సెట్ అవుతుందో తెలియదు కదా మేకప్ యూస్ చేసేటప్పుడు. ఇలాంటి చిన్న చిన్న ట్రయల్ ప్యాక్స్ తీసుకొని మనం యూస్ చేస్తే అది సెట్ అయిన కోడ్ని మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద ప్యాక్స్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇది ప్లమ్దే నేను డే క్రీమ్ కొనుక్కున్నాను, మ్యాట్. ఇది జస్ట్ ఎలా ఉంటుంది, ఇది ఎస్పీఎఫ్ కూడా ఉందన్నమాట, ఫిఫ్టీ ప్లస్ ప్లస్ ప్లస్. అందుకే ఇది ఒకటి తీసుకున్నాను నేను ప్లమ్ నుంచి. ఇది కూడా వన్ ట్రయల్ పాయింట్ పడింది. మొత్తం మనకి ఇక్కడికి నైన్ ట్రయల్ పాయింట్స్ అయితే అయిపోయాయి. అండ్ నెక్స్ట్ అయితే ప్లమ్ నుంచి బాడీ బటర్ తీసుకున్నాను. బాడీ బటర్ వెన్నెలా వైబ్స్లో తీసుకున్నాను, అంటే వెన్నెలా ఫ్లేవర్లో.
ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. యాక్చువల్లీ దీని ప్రైస్ అయితే వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఒరిజినల్గా అయితే. ఇక్కడైతే వన్ పాయింట్కే వచ్చింది మనకి, ఇక్కడైతే వన్ పాయింట్ వచ్చింది. ఇవన్నీ జస్ట్ యూజ్ చేసి మనకి ట్రయల్కి వర్క్ అవుతుందా లేదా అనడానికి అన్ని twenty grams twenty five grams అలా. ఓన్లీ మనకి ఈ ప్రోడక్ట్ ఒకటి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. ఇది టెన్ రూపీస్ పే చేశాను. ఇది ఒకటి అయింది కదా. నెక్స్ట్ ప్రోడక్ట్ అంటే అయితే ఇక్కడికే మనకి టెన్ పాయింట్స్ అయిపోయి ఇంకా టూ పాయింట్సే ఉన్నాయి. ఆ టూ పాయింట్స్కి నేను ఈ ఫెయిరీ లైట్స్ అనేవి తీసుకున్నాను. ఫెయిరీ లైట్స్ ఐడియా ఉంది కదా, నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను. ఇదిగోండి, ఇలా బ్యాటరీ పెట్టకుండా ఇలా వస్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. ఈ వైర్ మొత్తం తీస్తే కొంచెం ఎక్కువ వస్తుంది. ఇలా బ్యాటరీది ఇది నాకు టూ పాయింట్స్కి వచ్చింది. చూడండి, ఇలాంటి ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి smytten యాప్లో. నేను యాప్ని ప్రమోట్ చేయట్లేదు, ఉన్న వాటిని యూజ్ చేసుకోమని చెప్తున్నాను. నాకు తెలిసి ఇప్పుడు మనకున్న సబ్స్క్రైబర్స్లో ఫిఫ్టీ పర్సెంటే తెలిసి ఉంటుంది ఈ యాప్ కోసం, ఫిఫ్టీ పర్సెంట్ మ్యాక్సిమం తెలిసి ఉండదని అనుకుంటున్నాను. ఎవరికైనా తెలిసినా తెలియకపోయినా ఇప్పుడైతే యూజ్ చేసుకోండి ఆ యాప్ని. అంటే ఏవైనా ప్రోడక్ట్స్ ట్రై చేద్దామంటే అది వాళ్ళకి మాత్రం బెస్ట్ యాప్ అని నేను చెప్తాను. ఇది టూ పాయింట్స్కి వచ్చింది. అలా మనం మొత్తం ట్వెల్వ్ ట్రయల్ పాయింట్స్కి ఇన్ని ప్రోడక్ట్స్ కొన్నాము. అయితే నేను చెప్పాను కదా ఇంకొక ఫోర్ టు ఫైవ్ ఐటమ్స్ అనేవి తక్కువ ప్రైస్కి ఇస్తారని. అలా నేను ఇది ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను జస్ట్ హెర్బ్స్ నుంచి. ఇందులో ఇలా చిన్న చిన్న లిప్స్టిక్స్ ఉంటాయి, అలా సిక్స్టీన్ షేడ్స్ ఉంటాయి, సిక్స్టీన్ లిప్స్టిక్స్ ఉంటాయి. నేను దీనికోసం సెపరేట్గా ఒక షార్ట్ చేసి పెడతాను. అయితే నేను ఎప్పటి నుంచో ఈ జస్ట్ హెర్బ్స్ నుంచి ఈ షేడ్స్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఎలా అంటే కొంచెం ఫ్లిప్కార్ట్లో అలాంటి వాటిలో చూస్తుంటే ఇది కరెక్ట్ అయిన ప్రోడక్ట్ అనేటట్టు అనిపించేది, వస్తుందా రాదా అని. ప్రైస్ కూడా two hundred, three hundred, four hundred కూడా ఉన్నాయి. దీంట్లో నాకు ఇది జస్ట్ థర్టీ నైన్ రూపీస్కి వచ్చింది ఈ ప్రోడక్ట్ అయితే. అందుకనే ఇది ఒకటి తీసుకున్నాను. దీని గురించి అయితే నేను సెపరేట్గా వీడియో షార్ట్ చేసి పెడతాను చూడండి. ఇది thirty nine rupees. And next వచ్చేటప్పటికి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు అండర్ ఐ డార్క్ సర్కిల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య అస్సలు నిద్ర పట్టట్లేదు, ఇంకా ఎక్కువ అవుతున్నాయి. అందుకనే ఇది తీసుకున్నాను. ఇది smytten వాళ్ళ ప్రోడక్టే. ఇది ఏంటి అంటే ఇందులో మొత్తం త్రీ వచ్చాయన్నమాట ఈ ప్యాక్లో. అందులో ఫస్ట్ వన్ అయితే ఇది. దీని ప్రైస్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. నియర్లీ ఇది ట్వంటీ గ్రామ్స్ ఉంది మనకి. అండర్ ఐ జెల్ క్రీమ్ ఇది చూడండి. Reduce dark circles and puffiness, repairs fine lines and wrinkles. ఇది అండర్ ఐ జెల్ క్రీమ్ అనమాట. ఇది ఫస్ట్ వన్. అండ్ ఇది సెకండ్ వన్. ఇదేంటంటే మాయిశ్చరైజర్ బూస్ట్ జెల్ క్రీమ్ ఇది. ఇది కూడా ఐకే. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఇది కాఫీ బీన్తో తయారు చేసిన ఐ క్రీమ్ అనమాట. ఈ త్రీ కలిపి థర్టీ నైన్ రూపీస్కి వచ్చాయి. సో నాకు ఎలాగో డార్క్ సర్కిల్స్ ఎక్కువే కదా, ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇలా నేను ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్కి తీసుకున్న టెన్ ప్రోడక్ట్స్ కాకుండా, అంటే ట్రయల్ ప్రోడక్ట్స్తో తీసుకున్న ప్రోడక్ట్స్ కాకుండా సెపరేట్గా నేను thirty nine thirty nine thirty nine పెట్టి త్రీ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. టెన్ రూపీస్ పెట్టి ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇవన్నీ మనం పెట్టిన మనీకి వర్త్ it అసలు.
ఎవరైనా కొత్త ప్రోడక్ట్స్ ట్రై చేయాలి, పెద్ద బ్రాండ్స్ ట్రై చేయాలి అనే వాళ్ళకి ఇవి చాలా బాగుంటుంది. అండ్ ఇందులో అప్పుడప్పుడు ఇంకా ఆఫర్స్ కూడా పెడతా ఉంటారంట. అవన్నీ మనం చూసుకుంటూ యూస్ చేసుకోవాలి, యాప్లో చెక్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ అయితే మీకు చూపించాను. ఇంకా ఇవే బ్రాండ్స్ కాదు, చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఇందులో. అందులో మీరు ఏమైనా ట్రై చేయాలి అనుకుంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మధ్య రెగ్యులర్గా పెడుతున్నాను వ్లాగ్స్ అవి, చూస్తున్నారా? చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా ఎంతో కొంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నవి నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి, లైక్ కూడా చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి welcome to our channel Akkabavavlogs. Bye bye.